ఒకప్పుడు చిన్న గ్రామంలో డేవిడ్ అనే వ్యక్తి తన భార్య ఎస్తేర్తో, పిల్లలు కృప, జోషిలతో జీవించేవాడు. వారు దేవునిని ప్రేమించేవారు. కానీ శాంతి మాత్రం వారి ఇంట్లో కనిపించేది కాదు. ఏవండి, ఎప్పుడు మీరు పని పని అంటూ త్వర త్వరగా వెళ్ళిపోతూ ఉంటారు. పిల్లల్ని ఏ మాత్రం కూడా పట్టించుకోరు.
పనికి ఆలస్యం అవుతోంది ఎస్తేర్, నాకు సమయం లేదు.
రే అన్నయ్య, ఈరోజు కూడా డాడీ మనల్ని ఏమాత్రం పట్టించుకోకుండా పలకరించకుండా వెళ్ళిపోయాడు కదా.
అవును చెల్లి, ఏం చేద్దాం? రోజు కూడా మన ఇంట్లో ఒకరికొకరు ప్రేమతో మాట్లాడుకునే సమయాలే లేకుండా పోతున్నాయి.
మార్కులు కూడా మనకి సరిగా రావట్లేదు కదన్నయ్య. అమ్మా నాన్న కూడా మనల్ని అందుకే సరిగా పలకరించట్లేదు. అయినా ఎంత కష్టపడి చదివినా కూడా ఫలితమే ఉండట్లేదు మనకి కదా.
అవునవును చెల్లి, అందుకే సరిగా మనల్ని ప్రేమించట్లేదు. ఏదైనా అడిగితే మీరు మార్కులు మంచిగా తెచ్చుకోండి, అప్పుడే తీసిస్తాం అంటున్నారు. అబ్బా,
పనులు చేసి చేసి అలసట వచ్చేస్తుంది.
క్రైస్తవులమే కానీ ఎంత సంపాదించినా ఏ మాత్రం కూడా మిగలడం లేదు. క్రైస్తవులమే కానీ కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు. క్రైస్తవులమే కానీ ఏంటో ఎప్పుడు చూసినా ఒకరికొకరం ప్రేమతో మాట్లాడుకోలేకపోతున్నాం, సమాధానంగా ఉండలేకపోతున్నాం. ఛీ, ఏంటో అసలు. అవునండి, బాగా గ్రహించారు. ఇదే మనం గ్రహించాల్సింది. ఏదో మన కుటుంబంలో కొరతగా ఉందండి. అదే దేవుని వాక్యం గుర్తొస్తుందండి. జ్ఞానం లేక నా ప్రజలు నశించిపోతున్నారని. మన కుటుంబంలో అదే కొదువుగా ఉంది. దేవుణ్ణి వెతికితే మనకి అన్నీ కూడా మంచిగా జరుగుతాయి కదండి, సమాధానంగా ఉంటాం కదండి. జ్ఞానం కావాలి మనకి.
బుద్ధి ఉంది కానీ జ్ఞానం లేదు. అందుకే వారి మధ్య ప్రేమ కరిగిపోతుంది.
అమ్మా, మన ఇంట్లో దేవుడున్నాడా?
మనమే ఆయనను మర్చిపోయాం బంగారం.
ఛ, అస్సలు ఎంత సంపాదించినా మన బిడ్డలకు సరైన ఆహారం ఇవ్వలేకపోతున్నాం. సరైనటువంటి పోషణ మనకు జరగట్లేదు. అసలు ఏంటో మన కుటుంబములో కొరతగా ఉంటుంది. అదే అస్సలు అర్థం కావట్లేదు. అవునండి, మీరేమో కష్టపడి పనిచేస్తున్నారు, బిడ్డల్ని కూడా పట్టించుకోకుండా పని పని అంటూ వెళ్ళిపోతున్నారు. అయితే ఆ సంపాదన నెల తిరిగేటప్పటికీ ఎలా అయిపోతుందో అర్థమే కావట్లేదు.
హే అన్నయ్య, రోజు ఉప్మానే టిఫిన్, లంచ్ ఏమో రోజు పప్పే, ఏంటో.
హా, అదే కదా చెల్లి డాడీ చెప్తున్నాడు. కష్టపడి వస్తున్నాడు, కానీ ఏం ఉపయోగం?
Praise the lord church. దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని వాక్యంలోకి వెళదాం. దేవుని భయమే జ్ఞానానికి మొదలు. అందుకే బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా చెప్పబడుతుంది: యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని. మీ కుటుంబం దేవుని వాక్యములో నిలబడితే శాంతి స్వయంగా వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్య కుటుంబాలలో దేవుని జ్ఞానము కరువైపోతుంది. దేవుని జ్ఞానముతో కుటుంబాలు కట్టబడతాయి. కానీ మనుషులు వారి స్వంత జ్ఞానముతో ఉంటున్నారు కాబట్టే కుటుంబంలో ఎంత సంపాదించినా సంపాదన నిలవలేకుండా పోవడం, కుటుంబంలో భార్యాభర్తల మధ్య, బిడ్డలకు తల్లిదండ్రులకు మధ్య ప్రేమ లేకపోవడం, వారి సంపాదనే ముఖ్యమనుకొని అన్నిటిలో పరుగులాడుతూ వెళ్తూ ఉన్నారే కానీ జ్ఞానము లేకపోవడం వలన, అదే దేవుని జ్ఞానం లేకపోవడం వలన ఇలాగా అన్నీ సంభవిస్తున్నాయి. అందుకే దేవుని వాక్యము ఇలాగ చెప్పబడుతుంది.
సామెతల గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. చూసారా, దేవుడే మన కుటుంబాన్ని ఎలా నడిపించాలో మనకి జ్ఞానమిచ్చే దేవుడై ఉంటున్నాడు. అందుకే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో కూడా జ్ఞానము లేకపోతే నన్ను అడగండి అని దేవుడు ఎంతగానో ఆశిస్తున్నాడు. మనము అడిగితే చాలండి, కుటుంబాన్ని ఎలా నడిపించాలో ఆయనే జ్ఞానమిస్తాడు. మన సంపాదనను ఎలాగా యూజ్ చేయాలో, ఖర్చు పెట్టాలో ఆ జ్ఞానము కూడా దేవుడే ఇస్తాడు. జ్ఞానాన్ని కలిగి ఉంటే సర్వ సంపదలు, మనకు ఏమి కావాలో ఆహార వస్తువులు అన్నీ కూడా ఆయన అనుగ్రహించువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ముఖ్య విషయం చూడండి. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనంలో జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. దేవుని జ్ఞానాన్ని మనం ఎలా సంపాదించుకోగలం? ఆయన సన్నిధిలో సహవాసం చేసినప్పుడు, ఆయనను మనం వెతికినప్పుడు, అప్పుడప్పుడు కాదండి, ప్రతి దినము ప్రతి నిత్యము మన జీవిత కాలం అంతా దేవుని సన్నిధిని వెతకాలి, ఆయన జ్ఞానాన్ని కోరుకోవాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మనం దేవుని వాక్యం మర్చిపోయాం, అదే సమస్య.
ఏమండి, మనం ప్రతిరోజు ప్రార్థన మొదలు పెడదామండి.
అవును ఎస్తేర్, ఇకపైన మన నిర్ణయాలు దేవుని చిత్త ప్రకారం ఉండాలి.
ప్రభువా, నీ వాక్యం మా పాదములకు దీపమును,
నా త్రోవకు వెలుగునై ఉన్నది. వారు దేవుని వాక్యములో నడక మొదలు పెట్టారు. ఆ వాక్యం వారిని జ్ఞానములో స్థిరపరిచింది. వారి పిల్లలు కూడా ఎంతో చక్కగా చదువుకుంటున్నారు, దేవునిలో బలపడుతున్నారు. వారెంతగానో ఇతర కుటుంబాలకు సహాయకంగా నిలబడుతున్నారు. సంతోషముతో ముందుకు సాగుతూ ఉంది.
ఎలా ఉన్నారు డేవిడ్ గారు? చాలా రోజులు కలిసాం కదా మనం. హా, దేవుని కృప వల్ల మేము చాలా బాగున్నాం బ్రదర్. మీరు బాగున్నారు కదా?
బాగున్నాం డేవిడ్ గారు. అవును డేవిడ్ గారు, మీ ఇంట్లో ఎంతో శాంతిగా ఉందండి. ఈ మార్పు ఎలా వచ్చింది? దేవుని జ్ఞానం మమ్మల్ని మార్చింది బ్రదర్. ఆయన వాక్యమే మా బలం.
చూసారా, దేవుని వాక్యముతో నడిచే కుటుంబాలు ఆశీర్వాదాలతో నింపబడిపోతాయి. అందుకే బైబిల్ గ్రంథంలో ఈ విధంగా చెప్పబడుతుంది కదా, సామెతల గ్రంథం 24వ అధ్యాయం 3వ వచనంలో, జ్ఞానముతో ఇల్లు కట్టబడుతుంది, వివేచనతో అది స్థిరపరచబడుతుందని. అవునండి, ఈ దినాలలో కుటుంబాలు వారి స్వంత జ్ఞానముతో ఎదిగిపోతున్నామన్న ఆలోచనలో ముందుకు వెళ్తున్నారు. కానీ దేవుని జ్ఞానము కుటుంబంలో సమాధానము, శాంతిని అన్ని విధాలుగా అనుగ్రహించబడుతుంది. కుటుంబం ఎదగాలంటే సంపద కాదు ముఖ్యం, దేవుని జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఎక్కడుంది? ఆయన వాక్యంలోనే దొరుకుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని ఎంతగా వెతుకుతామో అంత జ్ఞానాన్ని మన కుటుంబంలో సంపాదించుకొని ఆ జ్ఞానముతో ముందుకు వెళ్ళగలుగుతాం. కుటుంబంలో బిడ్డలతోనూ సమాజంలో ప్రతి ఒక్కరితోనూ ఎలా మెలగాలో, ఎలాగా అందరితో మనము జీవించాలో ఆ జ్ఞానము దేవుని వాక్యం నుండి మనకు బోధించబడుతుంది.